ఒంటి మీద కిరోసిన్ కానీ పెట్రోల్ కానీ పోసుకొని కాలిపోవడం అంటే సెల్ఫ్ ఇమ్మోలేషన్ అంటే మామూలు బాధ కాదు అధ్యక్ష. అప్పుడు కూడా వాళ్ళ అమ్మ అయ్యా అని అనలేదు అధ్యక్ష, జై తెలంగాణ అన్నారు అధ్యక్ష. పిడికిలు బిగించి.
మన బతుకు ముఖ్యమా? తెలంగాణ మన పిల్లల భవిష్యత్తు ముఖ్యమా? తెలంగాణ తెలంగాణ ముఖ్యమా? ఆంధ్రలో పిత్తల ముఖ్యమా? నీకు తెలియదు, పిచ్చి ముఖంగా నీకు తెలియదు. రేపు పెన్షన్ వస్తుంది, బతుకు.
ఎంతో కష్టపడి కొడుకు దూటి రావాలని చెడ్డ కైకిలు మంచి కైకిలు చేసుకుంటా చదివిపించాను నేను. ఏం లేకుండే అటు పోయి ఇటు పోయి నడిపిస్తే అన్ని కష్టాలు ఎల్ల తీసుకుండా అయినాక డ్యూటీ వచ్చినాక కొడుకు ఇంత పని చేస్తాడని తెలియదు, ఇంత పని అవుతుందని తెలియదు.
రెండు వేల తొమ్మిది కేసీఆర్ నిరాహార దీక్ష పట్టిన రోజు, ఆ రోజు పొద్దంతా ఇంట్లోనే ఉన్నాడు, టీవీ చూసుకుంటూనే ఉన్నాడు. ఆ రోజు శ్రీకాంతాచారి ఆత్మహత్య చేసుకున్నాడు. అవన్నీ పొద్దంతా టీవీ చూసుకుంటూనే ఉన్నాడు. సాయంత్రం ఐదు గంటలకు నేను బయటకు వెళ్ళొస్తానన్నాడు. ఇంట్లో అన్నం తిన్నాడు, అన్నీ చేసిండు, పిల్లలతోటి గడిపిండు. సాయంత్రం వెళ్ళిండంటే రాత్రి తొమ్మిదిన్నర వరకు కూడా ఇంటికి రాలేడు. ఎక్కడున్నాడు అనేసి ఫోన్ చేస్తే తెలంగాణ రాష్ట్రం కొరకు నేను చనిపోతా అని ఫోన్ చేసి చెప్పిండు నాకు. ఎందుకు అట్లా చేస్తున్నావు నువ్వు, తెలంగాణ రాష్ట్రం వస్తుంది, నువ్వు ఎందుకు అట్లా చనిపోతావు అంటే, తెలంగాణ రాష్ట్రం వస్తేనే అందరూ బాగుపడతారు, బల బడుగు బలహీన వర్గాలకు అన్నీ అందుతాయి, మా మనలాంటి కుటుంబాలు ఎన్నో బాగుపడతాయి అని అన్నాడు. ఎంత నేనైతే ఏడ్చుకుంటూ పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్పిన, నువ్వు తెలంగాణ రాష్ట్రం కొరకు చనిపోతా అంటున్నావు, మా మా పరిస్థితి ఏంటిది, నువ్వు ఎందుకు అట్లా అనుకు అంటున్నావు, తెలంగాణ రాష్ట్రం సాధిస్తారు, నువ్వు అట్లా చనిపోకని మస్తు పిల్లలు నేను బాగా ఏడ్చినాము, ఎంత అన్నా కూడా తెలంగాణ రాష్ట్రం రావాలి, నేను చనిపోతానన్నాడు. పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళందరూ వచ్చిండ్రు, ఫోన్లు చేసి ఎక్కడున్నావు ఎక్కడున్నావు అనేసి పొద్ రాత్రి అంతా కూడా ఆయన గురించి వెతికిండ్రు. లాస్ట్కు సెల్ టవర్ మీద ఉన్నా అని చెప్తే అక్కడికి కూడా పిల్లల్ని తీసుకొని వెళ్ళినా నేను, అట్లా కూడా ఇది కాలేడు. మీరు మాట్లాడుతుంటే నువ్వు మాట్లాడుతుంటే బతకాలని ఉంది కానీ తెలంగాణ రాష్ట్రం రావాలి, మనలాంటి వాళ్ళు ఎందరో బాగుపడతారని చెప్పిండు. రాత్రి అంతా అక్కడనే ఉన్నాం మేము. చిమ్మ చీకటిలో ఒక సెల్ టవర్ మీద ఒక ఆయనది టార్చ్ లైట్ లెక్క ఒక లైట్, ఫోన్ లైట్ కనబడుతుంది అంతే తప్పించి ఆయన మాటలు వినుకుంటూనే ఉన్నాం. ఎంత బతిలాడినా కూడా పిల్లలు మాట్లాడినరు, మేము మాట్లాడినాం, ఎవ్వరు మాట్లాడినా కూడా వినలేరు.
ఎంత చెప్పినా వినకుండా లాస్ట్ మాట నేను ఇక మాట్లాడుతున్నాను పెట్టేసిండు. రాత్రి పావుదక్క రెండు గంటలకు కాల్చుకున్నాడు. ఆయన చనిపోయిన తర్వాత ఎటు పోవాలి, పిల్లల్ని చిన్న పిల్లల్ని పట్టుకొని నేనని చాలా బాధపడ్డాను. ఎటు కాకుండా చేసిపోయిండు నన్ను, పిల్లలు చిన్నోళ్ళు ఎట్లా బతకాలి మేము అనేసి బాగా ఏడ్చినాము మేము. ఆ తర్వాత cm kcr సార్ కలిసిండ్రు మమ్మల్ని. కలిసి నేనున్నా మీకు ఎందుకు బాధ, నేను చూసుకుంటాను మిమ్మల్ని, ఒక పెద్ద కూతురు లెక్క అనుకొని పిల్లల్ని ఎక్కడి దాకా అంటే అక్కడి దాకా చదివిపిస్తా, నేను మీ బాధ్యత తీసుకుంటా అని చెప్పిండ్రు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సారీ తీసుకున్నాడు.
నాన్నగారు చనిపోయిన తర్వాత మా ఇంట్లో పెద్ద దిక్కుని కోల్పోయాం మేము. ఎలా పెరుగుతామో, మా అమ్మ ఎంత సఫర్ అవుతుందని బాధపడుతున్న టైంలో కేసీఆర్ గారు మా ఫ్యామిలీకి చాలా అండగా నిలిచారు. ఆయన సన తన సొంత కుటుంబంలో మమ్మల్ని చూసుకున్నారు. ఎప్పటికప్పుడు మా బాగు బాగోగులు తెలుసుకున్నారు. మా ఎడ్యుకేషన్లో కానీ మా పర్సనల్ విషయాలలో కానీ మాకు ఎలాంటి ఆపద రాకుండా, ఎలాంటి ప్రాబ్లం రాకుండా తను ఎల్లప్పుడూ మమ్మల్ని హెల్ప్ చేశారు మాకు. అలానే నా డిగ్రీ ఫస్ట్ ఇయర్ అయిపోయాక నాకు జాబ్ ఇప్పించారు సార్ తెలంగాణ గవర్నమెంట్ రాగానే. అండ్ ఈరోజు నేను సీనియర్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నాను.
ఆ టైంలో మా మమ్మీ ఉద్యోగం ఉద్యోగం కోసం కరీంనగర్ వెళ్ళి కష్టపడి మమ్మల్ని పెంచింది. ఇంటర్ అయిపోయిన తర్వాత నాకు మా డాడీకి అలా ఒకటి ఉంది, డాక్టర్ అవ్వాలి, మంచి ప్రజలకు హెల్ప్ చేయాలి అని చెప్పి కేసీఆర్ గారికి చెప్పినప్పుడు, మీ డాడీ లేకపోతే ఏంటి, నేను చదివిస్తాను అని చెప్పి మె మెడిసిన్ చదివించారు నన్ను. మెడిసిన్ అయిపోయిన తర్వాత న్యూస్ పేపర్లో జాబ్స్ అని చెప్పి బస్తీ దవాఖానాలో ఉద్యోగాలు అని చెప్పి ఆర్టికల్ వచ్చినప్పుడు నేను వెళ్ళి ట్రై చేశాను. కరీంనగర్లో తీగలగుట్టపల్లిలో బస్తీ దవాఖానాలో మెడికల్ ఆఫీసర్గా చేస్తున్నాను.
మా చదువులకు కానీ మేము ఈ స్టేజ్లో ఉండడానికి కానీ గవర్నమెంట్ మాకు ఎంతో హెల్ప్ చేసింది. మా స్కూల్ ఫీజెస్, కాలేజ్ ఫీజెస్ దగ్గర నుండి అన్ని విషయాలలో మా బాగోగులు చూసుకుంది. ఈరోజు మా నాన్న అనుకున్న ఒక మంచి పొజిషన్లో మేము సెటిల్ అవ్వడానికి దానికి కారణం కేసీఆర్ సార్ అండ్ గవర్నమెంట్, మన తెలంగాణ గవర్నమెంట్. కేసీఆర్ సార్కి అండ్ తెలంగాణ గవర్నమెంట్కి మా ఫ్యామిలీ ఎల్లప్పుడూ రుణపడి ఉంటుంది.
ఎవరికైనా సరే హెల్ప్ చేయాలనే నేచర్ అతనిది. ఎవరైనా poor fellows police station visit చేస్తే వాళ్ళకి ఏదో ఒక విధంగా సహకరించి సహాయం చేసి, ఎవరైనా చిన్నపిల్లలు వాళ్ళ పనుల గురించి పంపించేటోడు. అంత హెల్పింగ్ నేచర్ వాడికి. అతను అసలు తెలంగాణ ఎడ్యుకేషన్ అప్పుడు అప్పుడప్పుడు అప్పుడప్పుడు చాలా బాధపడుతుండేటవాడు అని తెలిసింది మేము ఇక్కడికి వచ్చేసరికి. కాకపోతే ఇట్లా మేము ఆ విధంగా సూసైడ్ చేసుకుంటారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేము. ఆ రోజు వచ్చి చూసేసరికి అతని డెడ్ బాడీని చూసి ఇక దుఃఖం ఆగలేదు, చాలా బాధపడ్డాము. పిల్లలు, చిన్న పిల్లలు తెలంగాణ కోసం ఇంత పాటుపడి తెలంగాణను చూడకుండానే పోయిండు, అదొక చా బాధ. కాకపోతే మా ప్రభుత్వం కానీ మా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ చాలా సహకరించింది.
అతని భార్య పద్మకు జా ఎంప్లాయ్మెంటు, కొడుకుకు ఎంప్లాయ్మెంటు, అమ్మాయికి ఏదైతే అతను ఎక్స్పెక్ట్ చేసిండో అతను ఊహించినటువంటి మెడిసిన్ సీటు రావటము ప్రభుత్వం మంచి బాగా సహకరించింది. ప్రభుత్వం కానీ మా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ బాగా సహకరించింది.
The bill is passed.
Kalvakuntla Chandrashekar Rao అనే నేను తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని.